Kumbha Rashi వారికి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా Kumbha Rashi వారి యొక్క జీవితంలోకి ఈ స్త్రీ ప్రవేశించబోతుంది. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది, అలానే కాకుండా మీకు జరిగేది ఏంటి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kumbha Rashi వారి గురించి మనం చెప్పాలంటే కనుక వీరు చాలా మంచి వ్యక్తులండి. అంటే మంచి గుణగణాలను కలుగుంటారు. చాలా అందమైన వ్యక్తులు. అందరితో కలిసి చక్కగా మాట్లాడుతూ ఉంటారు. కలుపుకొని పోతారు ప్రతి ఒక్కరిని కూడా. Kumbha Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా ఏంటంటే కనుక ధైర్యంగా చేస్తారు. తెలివితో ఆలోచించి పనులను ఏంటంటే మొదలు పెడతారనమాట. Kumbha Rashi వారికి ఏంటంటే కనుక ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మనమే బాగుండాలని ఇలా కోరుకునే రకం కాదు, మనం బాగుండాలి, మనలో అందరూ ఉండాలని కోరుకునే రకం ఈ Kumbha Rashi వారు. Kumbha Rashi వారికి ఇప్పుడు మనం చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా అద్భుతాలు జరగబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. అలానే కాకుండా మీరు పడుతున్న కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, కన్నీళ్లు ఇవన్నీ కూడా పోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అప్పులు తీరుతాయి, దరిద్రం పోతుంది, ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. Kumbha Rashi వారికి నిజానికి చెప్పాలంటే వీరికి హెల్పింగ్ నేచర్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా అంటే వీళ్లకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, బాధల్లో ఉంటే నేనున్నాను అన్నట్టుగా ధైర్యం ఇస్తారనమాట. అలా ఏంటంటే Kumbha Rashi వారు ప్రతి ఒక్కరిని కూడా ఓదార్స్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక చక్కగా లైఫ్లో ఈ విధంగా ఈ పని చేసుకో, బాగుపడతావు, ఇలా ఉండు అన్నట్టుగా ఏంటంటే సలహాలు ఇస్తూ ఉంటారనమాట. కానీ నేనే బాగుపడాలి, నేనే బాగుండాలనుకునే రకం మాత్రం కాదండి. అందరూ బాగుండాలని కోరుకునే రకం అనమాట. ఇక Kumbha Rashi వారికి ఏంటంటే కనుక చెప్పాలంటే ఎప్పుడు కూడా ఒకటి మనం గమనించుకున్నట్టే ఈ లైఫ్లో ఏంటంటే కనుక ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు కూడా ఏంటంటే వీరు బాధపడరండి. నాకు కష్టాలు వస్తున్నాయి కదా అని ఎవరితో కూడా పంచుకోరనమాట. నేను ఈరోజు తిన్నాను, నేను బాగున్నానని కూడా చెప్పుకోరు ఎవరికి. ఎలా ఉన్నా పర్వాలేదు, పైకి నవ్వుతూ కనిపిస్తారు. కానీ మనసులో ఎన్నో బాధలు, ఎన్నో ఆలోచనలు, ఒంటరిగా ఉండి బాధపడ్డ రోజులు చాలా ఉన్నాయి. ఒక్కరే ఏంటంటే కనుక వాళ్లకు వాళ్లే ఓదార్చుకుంటారు, వాళ్లకు వాళ్లే ధైర్యం చెప్పుకుంటారు. కానీ నలుగుట్లో ఏంటంటే నవ్వుల పాలు అవ్వకూడదని భావించుకుంటారు. Kumbha Rashi వారు నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ వస్తుంది, నాకు ఇలా జరుగుతుందని ఎవరితో చెప్పుకోరు. నా అనుకున్న వాళ్ళకు కూడా ఏంటంటే కనుక హెల్ప్ చేస్తారు. కానీ వారితో కూడా ఏంటంటే వీళ్ళు కొన్ని విషయాలైతే పంచుకోరండి. ఎందుకంటే ఒకరికి చెప్పటం వల్ల మన బాధ తీరుతుందా, మన కష్టం పోతుందా అని భావించుకునే రకం అన్నమాట వీళ్ళు. కానీ మంచి గుణగణాలను కలిగి ఉంటారనమాట Kumbha Rashi వారు. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీళ్లకు ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుందండి. Kumbha Rashi వారు ఏంటంటే నీతికి నిజాయితీకి చాలా అంటే కట్టుబడి ఉంటారనమాట. ప్రతిదీ కూడా ఏంటంటే అనుకూలంగా మార్చుకుంటారు. ఏ పని చేసినా అందులో బాగా లాభాలు వస్తాయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో కూడా సంపదలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది, ఆర్థికంగా కూడా బాగుంటుందండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరేంటంటే గనక విపరీతంగా ఆలోచనలు పడిపోయారనమాట. ఎక్కువగా ఆలోచించడం వల్ల మీకు ఏంటంటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే పెద్దగా అనారోగ్య సమస్యలు వస్తాయని మనం చెప్పట్లేదు, కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే కనుక ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించండి. అంతకు ఎక్కువగా మీరు ఆలోచించడం వల్ల కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది, అది గమనించుకోండి. ఆ తర్వాత ఇక ఈ Kumbha Rashi వారికి ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా అండి బ్రహ్మాండంగా ఉండబోతుందన్నమాట. ముఖ్యంగా మనం గమనించుకుంటే ధన కష్టం అంటే ధనానికి సంబంధించిన సమస్యలు కొంచెం తీరే అవకాశం అయితే ఉంటుంది. సమయానికి డబ్బు చేతికి అందటం, పని చేసే దగ్గర మంచి ప్రశంసలు అందుకోవటం, పనుల్లో బాగా రాణించగలగటం, పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా కంప్లీట్ చేసుకోగలగటం, ఆర్థికంగా మీరు మీకే ఏంటంటే కనుక నిలబెట్టుకోగలగటం, అలానే కాకుండా ఆర్థిక సమస్యల్ని తీర్చుకోగలగటం, అలానే ఇంట్లో భార్యాభర్తల పరంగా గొడవలు జరిగినా విభేదాలు వచ్చినా వాటిని తొలగించుకోవటం, ఇద్దరే డిస్కషన్ చేసుకొని మళ్ళీ మంచిగా మాట్లాడుకోవటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా జరుగుతాయి. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు అండి, పిల్లల్లో కావచ్చు, అమ్మ నాన్న కావచ్చు, ఎవరికైనా కావచ్చు, అనారోగ్య సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉండగలుగుతారు, మంచి ఫలితాలను అయితే పొందుతారని చెప్పొచ్చు. ఇంటి పరంగా అయితే ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదండి, చాలా చక్కగా ఉండబోతుంది, బాగా కలిసి వస్తుంది, ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారబోతుంది. ప్రతి పని కూడా మీకు ఏంటంటే కనుక విజయాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తులసి కోట దగ్గర నమస్కారం చేసుకుంటూ గనక వెళితే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక తులసి కోట దగ్గరికి వెళ్ళి, అమ్మ ఈ ఫలానా పని కోసం మేము వెళ్తున్నాం తల్లి, ఆ పని మాకు జరిగేలాగా చూడు, మాకు ఆటంకాలు లేకుండా చూడమ్మా, మాకు చక్కగా కలిసి వచ్చేలాగా చూడు తల్లి, నువ్వు అనుగ్రహాన్ని ఇవ్వమ్మా, మాకు ఐశ్వర్యాన్ని ఇవ్వమ్మా అన్నట్టుగా తులసి కోటను ఎక్కువగా పూజిస్తూ ఉండండి. అలా పూజించటం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా తులసి మొక్కను భావిస్తాం కాబట్టి అలా చెప్పటం వల్ల, అలా చెప్పుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటం వల్ల మంచి జరుగుతుందండి. అలా ఇంకా ఏంటంటే కనుక చెప్పాలంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్తారనుకోండి, అంటే ఉద్యోగం రావట్లేదు, చాలా రోజుల నుంచి మేము ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నామండి, చిన్నదా పెద్దదా పక్కన పెడితే మాకైతే ఉద్యోగం రావట్లేదు, ఎందుకో మా కర్మ అన్నట్టుగా బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఉద్యోగం రావాలనుకునే వాళ్ళు, ఉద్యోగం కోసం సర్చింగ్లో ఉన్నవారు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు తులసి మొక్క ఉంటుంది కదా, అందులో నుంచి మట్టిని తీసి కంఠం దగ్గర కానీ నుదుటి భాగాన కానీ ధరించి వెళితే తప్పనిసరిగా ఉద్యోగం అనేది వస్తుందన్నమాట. అంటే ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వటం, వెళ్ళిన ఇంటర్వ్యూలో అంటే ఫెయిల్ అవ్వకుండా చక్కగా ఆ ఇంటర్వ్యూ మీకు అనుకూలంగా ఉండటం, ఇలాంటివి జరుగుతాయి అనమాట. అలా ఏంటంటే మీరు కావాలంటే ఒకసారి చెయ్యండి. ఒకసారి మీకు ఒకవేళ రాలేదనుకోండి ఫలితం, ఆ పరిహారం తప్పని కాదు. ఇదేంటంటే కనుక చాలామంది ఆచరిస్తారు. ముఖ్యంగా ఏదైనా పనుల కోసం వెళ్ళేటప్పుడు, ఏదైనా అంటే ఇలా పర్సనల్గా వెళ్తాం కదండి, డబ్బుకు సంబంధించిన పనులు, ఇంకేదైనా పనులు పర్సనల్గా వెళ్ళేటప్పుడు అలా చేస్తూ ఉంటారు చాలామంది కూడా. ఈ Kumbha Rashi వారు ముఖ్యంగా ఏంటంటే గుర్తుపెట్టుకుని ఉద్యోగం కోసం వెళ్ళేటప్పుడు జస్ట్ ఇలా మట్టిని తీసుకొని మనము ఇలా బొటనవేలుతో ఇలా అద్దుకోవాలండి. అంటే అది మనం పెట్టుకున్న ఏం కనిపించదనమాట. అలా పెట్టేసుకుని ఇంకా వెళ్ళిపోండి. ఇంకా మీరు నమస్కరించుకొని చూడండి, మీరు వెళ్ళిన చోట మీకు ఎంత మర్యాద గౌరవం లభిస్తుందో, అలానే కాకుండా మీకు ఎలా ఉద్యోగం అనేది వస్తుందో మీరే ఆశ్చర్యపోతారనమాట. ఆ తర్వాత మీరే అంటారు నిజంగానే అండి మాకు జరిగిందని. ఎందుకంటే అంత చక్కగా ఉంటుందన్నమాట. ఈ పరిహారం తప్పక ఆచరించండి. మీ పరంగా అయితే బాగా కలిసి వస్తుందండి. Kumbha Rashi వారి యొక్క పనిని చేసుకుని వెళితే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు ఒక మూడు ఇంటర్వ్యూలకు అంటే వెళ్ళిన అటెండ్ అవునా అందులో ఒక్కటైనా సరే మీకు ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇది మాత్రం మర్చిపోకుండా చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత మనం ఇక్కడ గమనించుకుంటే మీకేంటంటే ఆర్థికంగా బాగుంటుందండి. వ్యాపారం చేసే వాళ్లకు చాలా అంటే లాభాలు ఉంటాయి. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అలానే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారండి. మీరు ఉండే విధానం, పద్ధతి చాలామంది కూడా Kumbha Rashi తో ఏంటంటే కనుక స్నేహం చేయాలని కోరుకుంటారు. వీరి గుణగణాలు బాగుంటాయండి. వీళ్ళు ఏంటంటే కనుక చూడటానికి ఎంత చక్కగా అందంగా ఉంటారో వీరి గుణగణాలు కూడా అంతే చక్కగా ఉంటాయి. అంటే మనసులో ఏదో పెట్టుకుని బయటికి నటించటం, అలానే కాకుండా మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని బయటికి బాగా మాట్లాడటం ఇలాంటివి చెయ్యరనమాట. స్ట్రేట్ ఫార్వర్డ్, ఏదనిపిస్తే అదంటారు. కానీ కోపం కొంచెం ఎక్కువ అండి, అదొక్కటి తగ్గించుకోండి. మిగతా అదంతా కూడా మీకు ఇంకా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. Kumbha Rashi వారికి మూడు రోజులు కూడా ఏంటంటే కనుక కాలం మీ వైపున ఉంది, గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీ జీవితంలోకి సాక్షాత్తు ఆ తల్లి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఈ స్త్రీ అంటే మనం చెప్పాం కదా, ఒక స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశిస్తుందని, లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది కాబట్టి ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది. ధనపరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి, చక్కగా కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఏంటంటే బాగా రాణించగలుగుతారు. అందుకే రేపు మనకు శుక్రవారం కూడా ఉంది కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీరేంటంటే కనుక శుక్రవారం రోజు అమ్మవారిని పూజించండి. ఇంట్లో ఏంటంటే మగవారు కానీ ఆడవారు కానీ ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చెయ్యండి. ఈ యొక్క Kumbha Rashi వారికి శని బాధలు అధికంగా ఉంటాయి కాబట్టి అంటే స్నానం చేస్తారు కదా, అలా స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపు వేసుకోండి. పసుపు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి చిటికెడు పసుపుని వేసుకుని ఆ నీటితో స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు ఇలాంటివి ధరించకూడదు. నలుపు Kumbha Rashi వారికి ఎప్పుడు కూడా అశుభమే అనమాట. అందుకే నల్లటి బట్టలు అయితే ధరించకండి. ఇలా ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో దీప ధూప నైవేద్యాలతో పూజ చేయండి. అమ్మవారిని ఏంటంటే కనుక చక్కగా పూజించండి. మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయండి. అలానే కాకుండా ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. అలాగే వచ్చేసి ఇలా ఇంట్లో ఏంటంటే మన స్తోమతకు బట్టి అండి, మన యొక్క శక్తి అంటే సామర్థ్యాన్ని బట్టి మనం ఇంట్లో లక్ష్మీదేవిని పూజించుకుని దీపారాధన చేసుకుని ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. అంటే మీరు ఎంతైతే తినగలుగుతారో అంత బెల్లం ముక్కను తీసుకుని లక్ష్మీదేవికి నివేదన చేసి ఆ తర్వాత ఆ బెల్లాన్ని తింటే మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. అమ్మవారికి నివేదన చేసిన తర్వాత బెల్లాన్ని తినేవారికి తప్పక మేలు చేకూరుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి బెల్లాన్ని అయితే తప్పక తినండి. బెల్లం తినటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. శని అంటే మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. అంటే ఒకటేసారి పోతుందని కాదు, శని బాధల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మీరు చేయొచ్చు. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టడం, పూజ చేసుకోవటం, అలానే ఇంకా అలాగే దగ్గరలో ఆలయం ఉంటే అక్కడ కూడా వెళ్ళండి. అంటే అమ్మవారి రూపంగా భావించి ఆలయాలకు ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి జరుగుతుందన్నమాట. శుక్రవారం పరమ పవిత్రంగా భావిస్తాం కాబట్టి శుక్రవారం చేసుకునే పనులు, పరిహారాలు అన్నీ కూడా మనకు ఫలిస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. Kumbha Rashi వారు మాత్రం ఈ విధంగా ఏంటంటే కనుక అమ్మవారిని పూజించండి. పూజిస్తే మంచిదండి. లక్ష్మీదేవి మన జీవితంలోకి ప్రవేశిస్తే మనకు ఆగిపోయిన సంపద తిరిగి మళ్ళీ ప్రారంభమవుతుంది. అంటే చాలామంది కూడా ఏంటంటే కనుక మా సంపాదన ఆగిపోయిందండి, ఫస్ట్ మేము బాగా సంపాదించుకునే వాళ్ళమండి, ఇప్పుడు అసలు డబ్బులే రావట్లేదని బాధపడతారు కదండి. Kumbha Rashi వారికి ముఖ్యంగా ఏంటంటే కనుక ముందు సంపాదించినంత నేను ఇప్పుడు సంపాదించటం లేదు, అంత పని నేను చేసుకోవటం లేదు, నాకేం జరుగుతుందో అర్థం కాదు, నాకే కష్టాలు వస్తున్నాయని బాధపడేవారు Kumbha Rashi వారు ఒక్కసారి అమ్మవారిని పూజిస్తే మాత్రం ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఏంటంటే కనుక ఎవ్వరికి అంటే అందరికి అందుతుంది. కొంతమందికి ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అలాంటిది ఇప్పుడు ఆ తల్లి ఏంటంటే సాక్షాత్తు మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. అంటే మీ యొక్క లైఫ్లోకి ఆ తల్లి వస్తుందన్నమాట. అలా అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ తల్లి మాకు అనుగ్రహాన్ని ఇచ్చిందని మాకు ఎలా తెలుస్తుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉంటాం. ముఖ్యంగా ఏంటంటే ధనపరంగా కొన్ని నష్టాలు కష్టాలు ఉండవండి. చెప్పాలంటే వాస్తవానికి లక్ష్మీదేవి మన జీవితంలోకి ప్రవేశిస్తే మనకు నష్టాలు కష్టాలు ఉండవు. ఆర్థికంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, డబ్బు అనేది కంటికి కనిపిస్తుంది. ఎక్కువగా వృధా ఖర్చులు అవ్వు అంటే అవ్వవన్నమాట. కొన్ని ఖర్చులు తగ్గుతాయి, ఒక మితిగా ఖర్చు అవుతాయి. హ్యాపీనెస్ అనేది ఉంటుంది, సాడ్నెస్ అనేది కొంచెం తగ్గుతుంది, కొద్దిగా అప్పులు తీర్చుకోగలుగుతాము. ఫస్ట్ కంటే కూడా కొంచెం బెటర్గా ఫీల్ అవ్వే అవకాశాలు అయితే ఉంటాయి. అలా ఏంటంటే మనకు లక్ష్మీదేవి మన లైఫ్లోకి వచ్చింది కాబట్టి, మన జీవితంలోకి అంటే ప్రవేశించింది కాబట్టి మనకి ఇలా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే కొంతకి ఎక్కువగా కూడా జరగవచ్చు, కొంతమందికి తక్కువగా కూడా జరగవచ్చండి. అంటే మన స్థితిగతుల పైన ఆధారపడి ఉంటుంది. అంటే ఇప్పుడు కొంతమందికి ఏంటంటే కనుక గ్రహస్థితులు సరిగ్గా ఉండవు, పూర్వకర్మ శాపాలు పాపాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏవి ఉండవు, కానీ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా అమ్మవారు అనుగ్రహిస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ Kumbha Rashi వారికి అయితే లక్ష్మీదేవి వీరి లైఫ్లోకి ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా అండి అంటే ఒక సంచారం లాగా చేస్తుంది. కాబట్టి ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించి మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మీ జీవితాన్ని మారుస్తుంది. ఒక బలం రూపంలో కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఒక ధైర్య రూపంలో కూడా అనుగ్రహాన్ని ఇస్తుంది, ఒక డబ్బు రూపంలో ఇస్తుంది. చెప్పాలంటే ఒక కష్టాన్ని తీర్చే రూపంలో కూడా అమ్మవారు అనుగ్రహాన్ని ఇస్తారనమాట. మనము ఈ రూపం ఆ రూపం అని చెప్పట్లేదు, కానీ అమ్మవారు మీ జీవితంలోకి ప్రవేశించటం, మీకు అనుగ్రహాన్ని ఇవ్వటం, మీ కష్టాన్ని తీర్చటం, మీకు ఏంటంటే కనుక చక్కగా సుఖాల జీవితాన్ని అంటే ఇలా సమకూర్చటం జరుగుతుందన్నమాట. Kumbha Rashi వారికి అయితే విశేషంగా ఈ మూడు రోజులు చక్కగా ఉండబోతుంది. చాలా మంచి రిజల్ట్ని చూస్తారండి. అంటే సమస్యలే లేవని చెప్పట్లేదు, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి. ఇలా ఒడిదుడుకులు అంటా అంటారు కదా, అవి ఉన్నాయన్నమాట. చిన్న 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 చిన్నవి కొంచెం ఏంటంటే ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు కూడా పడతాయి. ప్రయాణాలలో ఏంటంటే కనుక బాగా అలసిపోవటం, అసలు ప్రయాణం చేయటం అనేది ఇంట్రెస్ట్ లేకపోవటం, ఇలాంటివి చూసే అవకాశం అయితే ఉంటుంది. కానీ తప్పదు, ఇంకా ప్రయాణం చేయాలని చేస్తూ ఉంటారు. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం చేసేటప్పుడు ఏంటంటే కనుక తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచించకండి. సమయానికి ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి. అలాగే కాకుండా ఏంటంటే కనుక మీరు అంటే ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడటం, ఏడవటం, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం ఇలాంటివి చేస్తున్నారు కదా, అవి తగ్గించుకుంటే చాలా మంచిదండి. మీరు ఎంత బాగుంటారో, ఎంత అందంగా ఉంటారో మీకు అంత కోపం ఉంటుందన్నమాట. మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా అండి ఈ Kumbha Rashi వారు ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళని చూస్తే వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారనేది తెలుసుకునేంత టాలెంట్ వీరికి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి Kumbha Rashi వారు అంటే అలా ఎదుటి వాళ్ళల్లో ఉండే టాలెంట్ని వీరు గుర్తిస్తారనమాట. అలాగే Kumbha Rashi వారికి ధైర్యము, బలము అన్నీ కూడా ఎక్కువే అండి. ఎక్కడ కూడా ఏంటంటే అధైర్యపడటం కానీ, అంటే ఇలా నాకు ఎవరు లేరని ఒంటరి వాడిగా ఫీల్ అవ్వటం కానీ ఇలాంటివి చేయరనమాట. వీళ్ళకైతే చక్కగా కలిసి వస్తుందన్నమాట, ఇబ్బంది అయితే లేదు.
ఇంకా మీరేంటంటే కనుక శని బాధలు అధికంగా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు అంటే ఆవుకు ఆహారం తినిపించండి. గోమాతకి ఏంటంటే కనుక పచ్చగడ్డి కానీ లేదంటే కనుక వంకాయలు ఉంటాయి కదండి, అవి తినిపించండి. అలా తినిపించటం వల్ల శని ప్రభావాలు తొలగిపోతాయి, శని నుంచి విముక్తి కలుగుతుంది. శని ఏంటంటే మీ జీవితంలో నుంచి ఇలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకు ముఖ్యంగా శనివారం పూట మీరేంటంటే ఇలా వంకాయలను తినిపించండి. ఎన్ని తినిపించాలనేది కాదు, తినిపించండి, ఎన్నైనా పర్వాలేదు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క Kumbha Rashi వారు ముఖ్యంగా చెప్పాలంటే మీరేం చేయండి అంటే కనుక ఒక పది రూపాయల కాగితం కానీ లేదంటే ఒక తెల్లని పేపర్ కానీ తీసుకొని ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ద్వారా మీకు ఎంత మంచి మేలు జరుగుతుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. దీనివల్ల మీకు డబ్బు వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నెంబర్ అని మనకు కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అంటే అంకెల్లో కూడా ఏంటంటే కనుక దైవాన్ని పోలుస్తారండి, లక్కీ నెంబర్స్గా భావిస్తారు. కొంతమందికి ఏంటంటే కనుక దైవ రూపంగా కూడా నెంబర్స్ని భావిస్తారు. కాబట్టి ఈ నెంబర్ని రాసేసి మీ దగ్గర పెట్టుకుంటే ఆగిపోయిన సంపాదన కాదు, నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది. ధనం లేక నరకం చూసేవారికి, లక్ష్మీదేవి అనుగ్రహం లేక ఇబ్బంది పడేవారికి ఇప్పుడు లక్ష్మీదేవి మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ నెంబర్ని రాసి మీ దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇలా తెల్లని కాగితం కానీ పది రూపాయల నోటుని కానీ తీసుకొని మనం ఏంటంటే కనుక దానిపైన నెంబర్ రాసి దాన్ని ఏంటంటే తీసి చూడటం ఇలాంటివి చేయకూడదు. ఒక్కసారి రాసి పెట్టుకుంటే ఇంకా దాన్ని తీయాల్సిన అవసరం లేదనమాట. అదే మీరు పది రూపాయల నోటు పైన రాసుకుంటే దాన్ని ఖర్చు చేయకూడదు, సీక్రెట్గా మీ దగ్గర పెట్టుకోవాలి. అందుకే మీరు అంటే ఇలా రెడ్ పెన్ కానీ లేదంటే కనుక ఇలా పసుపుతో కానండి మీరు ఒక అంటే వైట్ పేపర్ కానీ లేదంటే పది రూపాయల నోటు తీసుకొని దానిపైన ఏంటంటే కనుక త్రిబుల్ ఫైవ్ అని రాయండి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన సంఖ్య, అదృష్ట సంఖ్యగా కూడా ఐదుని భావిస్తారు. అంటే కొంతమందికి లక్కీ నెంబర్ ఉంటుంది, కొంతమంది బాగా అండి ఈ ముషు అంటే ఈ వృషులు కానీ మునులు కానీ ఐదు అనే సంఖ్యను ఎక్కువగా ఇష్టపడతారు, అదృష్టాన్ని తీసుకొచ్చే సంఖ్యగా భావిస్తారు. అంఖ్యశాస్త్ర ప్రకారం ఇది చాలా పవర్ఫుల్ నెంబర్ అని చెప్పబడుతుందన్నమాట. అందుకే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనదిగా భావిస్తారు. కాబట్టి ఈ నెంబర్ని రాసి మీ దగ్గర పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల కొంచెం ఏంటంటే డబ్బుకు సంబంధించిన కష్టాలు తొలగుతాయి, ఆర్థికంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది. అనేక మార్గాల్లో కూడా డబ్బు రావటానికి, అలానే కాకుండా ధనాదాయాన్ని పెంచుకోవటానికి ఈ నెంబర్ మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ఖచ్చితంగా చూడండి, కావాలంటే మార్పు మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది ఇది పెట్టుకున్నప్పటి నుంచి ఎలా ఉందా అనేది. కాబట్టి ఒక రోజు చూసుకుని ఏంటంటే కనుక త్రిబుల్ ఫైవ్ అని రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. అంటే సీక్రెట్గా మీ పర్సులో పెట్టేసుకోండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే పెట్టేసుకోవచ్చు. ఈ నెంబర్కి అంత శక్తి ఉంటుంది. ఈ నెంబర్ వల్ల మనకు బలము, ఐశ్వర్యము, అంటే ఆర్థికంగా ధనపరంగా కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అంటే ట్రై చేయండి ఇంకా మీరు.